భారత రాజ్యాంగ నిర్మాణంలో భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పాత్ర మరువరానిదని జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ పేర్కొన్నారు. ఏలూరు కలెక్టరేట్లోని గౌతమి సమావేశ మందిరంలో ఆదివారం సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి జిల్లా collector Prasanna Venkatesh, joint collector Lavanyaveni పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి D Pushpamani, deputy collector Bhanusri తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ మాట్లాడుతూ గొప్ప దేశభక్తి, మానవతా విలువలు కలిగిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గొప్ప దార్శనికుడని పేర్కొన్నారు. ఆయన ఆశయాలు ఆదర్శనీయమని తెలిపారు. వారి స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ విద్యావంతులై అభివృద్ధి చెందాలని అన్నారు. జిల్లా జాయింట్ కలెక్టర్ లావణ్యవేణి మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలో సామాజిక న్యాయాన్ని పొందుపరిచారని తెలిపారు. అంబేద్కర్ ఆశయ సాధనకు కృషి చేయాలని, వారి స్ఫూర్తితో విద్యార్థులంతా గొప్ప చదువులు చదవాలని అన్నారు. కార్యక్రమంలో సాంఘిక సంక్షేమ శాఖ JD Jayaprakash, DRDA PD R Vijayaraju, జిల్లా మైనార్టీ సంక్షేమ శాఖ జిల్లా అధికారి NS Krupavaram, BC corporation ED Pushpalatha, పశుసంవర్ధక శాఖ జేడీ నెహ్రూబాబు, జిల్లా వ్యవసాయ అధికారి షేక్ హబీబ్ బాషా, సెట్వెల్ సీఈఓ మెహర్రాజ్, పలు శాఖల అధికారులు, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
91600.
ఈ సందర్భంగా మీ అందరికీ కూడా నా శుభాకాంక్షలు. బిఆర్ అంబేద్కర్ గారు మనందరికీ కూడా ఆదర్శనీయం. ఇప్పటివరకు 133 సంవత్సరాలు అయినప్పటికీ కూడా మనం గుర్తుపెట్టుకుంటున్నామంటే ఆయన ఎంత గొప్ప వ్యక్తి అనేది మనందరం కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన గొప్ప రాజకీయవేత్త, ఆర్థికవేత్త, ప్రముఖ న్యాయవాది మరియు సంఘ సంస్కర్త, హక్కులు మనకి ప్రతి ఒక్కరికి హక్కుల కోసం పోరాడినటువంటి గొప్ప వ్యక్తి. ఈరోజు మనము ఇంత గొప్ప రాజ్యాంగాన్ని రచించుకున్నామంటే ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ఓటు హక్కు ఉంది. ముఖ్యంగా మహిళలకు ఓటు హక్కు మనకి ఉంది అంటే గనక, మరియు మనకి చదువులో కానీ, ఇతర రంగాల్లో కానీ, ఆర్థికంగా రంగంలో కానీ, ప్రతి ఒక్క చట్టంలో కానీ అందరికీ మహిళలకు కూడా హక్కు ఉన్నది, అన్ని వర్గాల వారికి సమాన హక్కులు ఉన్నాయంటే కూడా ఇవన్నీ కూడా మన రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క కృషి వలన మాత్రమే ఈరోజు మనం అందరం కూడా ఇవన్నీ కూడా హక్కులు అనుభవించుకుంటున్నాం. కాబట్టి మరొకసారి మీ అందరికీ కూడా ఆయన గుర్తు చేసుకుంటూ ఆయన భారతరత్నతో పాటు బాబాసాహెబ్ ఇలా ఎన్నో ప్రముఖమైన పేర్లతో పిలువబడుతున్నారు. ఈరోజు మనందరికీ కూడా అంబేద్కర్ జయంతి అంటే మనందరికీ కూడా ఒక పండుగ వాతావరణం లాంటిది. కాబట్టి అందరూ కూడా మనం ఇది ఒక పండుగ వాతావరణం లాగా చేసుకుంటూ ఆయన యొక్క ఆదర్శాలన్నీ కూడా మనము ఆదర్శంగా తీసుకొని ఆయన చేసిన కృషి పోరాటానికి ఫలితాలన్నీ ఈరోజు అనుభవిస్తున్నాం. కాబట్టి ఆయనని ఆచరణలోకి తీసుకొని మనందరం కూడా ఆయనలాగా గొప్ప, ఆయన స్ఫూర్తితో గొప్ప వ్యక్తులు కావాలని చెప్పి మరొకసారి అందరికీ కూడా అంబేద్కర్ జయంతికి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.